శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, ఉత్తరాయణం ఇవాళకు ప్రత్యేకత ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. సాధారణంగా నీళ్లలో ఏమైనా పత్రాలు వేస్తే అవి నీటిపై తేలుతుంటాయి. కానీ కడలి పార్వతి కపోతేశ్వర స్వామి ఆలయంలో మాత్రం నీటిలో మునుగుతాయి. మాఘ ఆదివారం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. నీటిలో వేసే మారేడు దళం నీటి లోపలకు వెళ్ళి కనిపించింది. ఇలా ఆలయంలో ఉన్న కపోతగుండంలో మారేడు దళం పత్రానికి ఈ ప్రత్యేకత ఉంటుంది. మారేడు దళ పత్రం కపోతగుండం నుంచి నేరుగా కైలాసంలోని శివుని దగ్గరకు చేరుతుందని భక్తుల విశ్వాసం. పంచాంగం ఘడియల ప్రకారం ఎన్ని మాఘ ఆదివారాలు వస్తే అన్ని రోజులు ఈ ప్రత్యేకత సంతరించుకుంటుందని స్వయంభూ కపోతేశ్వర స్వామి ఆలయ అర్చకులు చెబుతున్నారు. ప్రతినిధి సత్య మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. సత్య, ఏంటి ఇవాల్టి ప్రత్యేకత? సో ఇప్పుడు జనాలు ఏమంటున్నారో మనం విజువల్స్లో చూస్తున్నాము. ఇవాల్టి స్పెషల్ ఏంటి, ఏం జరుగుతోంది అక్కడ?
అంటే పంచాంగ గడియల ప్రకారం మాఘ ఆదివారం రోజు ఆ బిలవ పత్రాల ఆకులను కనుక ఈ గుండంలో ఏదైతే కడలి ప్రసిద్ధిగాంచినటువంటి కపోతేశ్వర స్వామి ఆలయంలో ఈ తంతంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, వాళ్ళు బిలవ పత్రాలని ఆ నీటిలో వదులుతున్నారు. సాధారణంగా ఈ బిలవ ఆకులు అనేవి మాఘ ఆదివారం రోజు అంటే గంగా అంతర్వాహిని అంటారు. అక్కడ మాత్రమే ఏదైతే గంగలో మాత్రమే మునిగేటువంటి ఈ మారేడు బిలవాకులు నేరుగా ఈ కడలి కపోతేశ్వర గుండంలో మునగడం అనేది ప్రత్యేకత. ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున మూడో మాఘ ఆదివారం రోజు పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. అంటే విశిష్టత ఏంటండి
ఇక్కడ కపోతకొండలో మారేడు దళం మాఘమాసంలో కనుక వేస్తే గిరగిరా తిరుగుతూ మునిగిపోతుంది. ఇక్కడ మీకు కాశీలో దళాలు ములుగుతాయి. కాశీ నుంచి గంగ ఇక్కడ అంతర్వాహికంగా వస్తుందంటానికి ఇదే కపోతకొండలో ఈరోజు మాఘమాసంలో ఆదివారం వేస్తే కనుక ఇక్కడ కపోతకొండలో మారేడు దళం ములుగుతుంది. ఇది ఇక్కడ స్వామి ప్రత్యేకత. అలాగే అమ్మవారి శంకరాచార్య ప్రతిష్ఠ ఇక్కడ స్వామి అమ్మవారు అక్కడ చూద్దాం.
ఇది? అంటే వేరే దగ్గర ఎక్కడ జరుగుతుందా, కేవలం కడలి కపోతేశ్వర ఆలయంలో జరుగుతుంది?
గంగ ఎక్కడైతే ఉందో గంగలోనే ములుగుతుందండి. ఇది గంగ ఇక్కడ ఆదివారం నాడు అంతర్వాహినిగా వస్తుంది కాబట్టి ఇక్కడ ములుగుతుంది, మారేడుదళం ములుగుతుంది అనమాట అండి. ఇది భక్తుడి ములిగిన ఆకు కైలాసంలో శివుడు పాదాల దగ్గరికి వెళ్తుందని ఒక నమ్మకం. ఇది అనాదిగా వస్తుందండి ఇదంతాను. ఇది మహాపవిత్రమైన క్షేత్రం కపోతగుండం.
ఈ గుండానికి ఆ గంగకి అంటే ఏంటంటే లింక్ ఏంటంటే
ఒక మారేడుదళం గంగలోనే ములుగుతుంది. దానికి నిర్వచనంగా ఈరోజు గంగ ఇక్కడ అంతర్వాహినిగా వస్తుంది కాబట్టి మారేడుదళం ములుగుతుంది.
Okay, right,
మీరు మాఘమాసం శనివారం వేసినా సోమవారం వేసినా తేలిపోతుంది. ఒక ఆదివారం పంచాంగరీత్యా ఎన్ని ఆదివారం వస్తే అన్ని వారం.
ఇది అంటే ఇది కేవలం గంగలో మాత్రమే మునిగేటువంటి బిలవ పత్రవాకు ఈ కడలి కపోతేశ్వరం ఆలయం గుండంలో ఈ రకంగా వెళ్ళడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టత అని చెప్తున్నారు భక్తులు.
okay, right Satya.